భారతదేశానికి ఉప ప్రధానిగా పనిచేసిన స్వాతంత్ర సమరయోధుడు సంఘ సంస్కర్త రాజకీయవేత్త అయిన బాబు జగ్జీవన్ రావు నూట పదిహేడవ జయంతి సందర్భంగా తిరువురు పట్టణం ఫ్యాక్టరీ సెంటర్ నందు డాక్టర్ బాబు జగ్జీవన్ రావు విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు తిరువురు శాసనసభ్యులు పులకపూడి శ్రీనివాసరావు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు అంతిమ నిర్ణేతలు ప్రజాబలం ఎవరికి ఉంటే వాళ్ళే నాయకులు ప్రజాబలం లేకుండా ఎవరన్నా చేస్తామంటే అది వాళ్ళ బ్రహ్మ అని ఈ సందర్భంగా బాబు జగజ్జీవన్ రావు స్ఫూర్తితో ఒకసారి తెలియజేసారు ఆ మహనీయుడి ఆశయాల్ని కొనసాగించడానికి ప్రయత్నం చేయడమే మన ముందున్న కర్తవ్యం అని ఇప్పుడున్న అందరికీ తెలియజేస్తూ మరి బాబు జగజ్జీవన్ రామ్ అంబేద్కర్ అన్ని రకాల ఆటుపోట్లు అణచివేతలు వివక్షత అంటరాడితనం ఎదుర్కొని కూడా ఆ స్థాయికి ఎలా వెళ్ళారు అంటే వాళ్ళకున్న చదువు వాళ్ళకున్న విజ్ఞానం వాళ్ళకున్న ఆత్మగౌరవం అన్నిటికీ మించి వాళ్ళ మీద వాళ్ళకున్న ఆత్మవిశ్వాసం కాబట్టి మన బలమే మన సొంత బలమే మనల్ని నిలబడుతుంది మనల్ని ముందు తీసుకొంటుంది తప్ప వెనకెవరో నలుగురుండి నువ్వు నాయకుడు అన్నంత మాత్రం ఎవరో నాయకుడు కాలేదు నాయకుడు అనేవాడు స్వయంగా ఎదుగుతాడు నాయకుడు అనేవాడు ఆత్మగౌరవంతో ఎదుగుతాడు నాయకుడు అనేవాడు ఆత్మవిశ్వాసంతో ఎదుగుతాడు కాబట్టి వాళ్ళు నలభై సంవత్సరాలు పార్లమెంట్ జీవితంలో అన్ని రకాల అణజీవితాలకు వ్యతిరేకంగా నిలబడి కలబడి ఎదగడానికి కారణం ఏంటంటే ప్రజల్లో ఉన్నారు ప్రజల నుంచి వచ్చారు ప్రజల సమస్యల కోసమే వాడు పనిచేశారు లేకపోతే నూట పదిహేడు సంవత్సరాల తర్వాత కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా బాబు జగజ్జీవన్ రావు జయంతి కోసం ఒక పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేస్తారంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ మహనీయుడికి ఇస్తున్న గౌరవాన్ని మనం అర్థం చేసుకొని ఆ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్ళడానికి ఆ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్ళడానికి పిల్లలందరినీ చదివించండి కాబట్టి ఆత్మగౌరవంతో భద్రతతో నేర్పండి చెడ్డల వాటిని దూరంగా ఉండండి నేను ఎన్నికల ప్రచారంలో కూడా ఇదే చెప్పాను ఎన్నికల తర్వాత కూడా ఇదే చెప్తున్నాను భవిష్యత్తులో కూడా ఇదే చెప్తాను కాబట్టి ప్రజలకు పనికిరాని రాజకీయాల వల్ల ఎవరికీ ప్రయోజనం ఉండదు అలాంటి విషయాలు నేను కానీ ప్రజా సమస్యలు ఎక్కడున్నా అక్కడ కొలిప్పూరు శ్రీనివాసరావు ఉంటాడు రాజకీయాలకు అతీతంగా తిరువురు అభివృద్ధి కోసం పనిచేస్తే ఏ విషయంలోనైనా సరే ఎవరికైనా సరే శ్రీనివాసరావు మద్దతు ఈ సందర్భంగా మరో పది రోజుల్లో బాబు జగజ్జీవన్ రావు జయంతి ఈరోజైతే పదకొండో తారీఖున పూలే జయంతి పద్నాలుగో తారీఖున అంబేద్కర్ జయంతి వాస్తవానికి ఈరోజు తిరువూరులో పీ ఫోర్ మీద జీరో పావర్టీ మీద ఒక పెద్ద సదస్సు నిర్వహించాలని ముందుగా ప్రకటించాం ముఖ్యమంత్రి గారి కార్యక్రమం కారణంగా తిరువూరులో పీ ఫోర్